నొసట మీదే. వాడికి కూడా ఏం ప్లేస్ దొరకలేదు, నొసటే కావాలి. లేదా కుడి చేతి మీద ముద్ర వేయించుకోవాలి, లేదా వాని యొక్క పేరు ఇక్కడ కానీ ఇక్కడ కానీ వేయించుకునేటట్లుగా చేస్తాడు. అది ఉంటేనే అమ్మడం, అది ఉంటేనే కొనడం, అది ఉంటేనే తినడం జరుగుతుంది. అప్పుడు ఒకవేళ మనం బ్రతికు ఉంటే మనల్ని కూడా ఆ ముద్ర వేయించుకోమని, లేదా ఆ పేరు నొసటి మీద వేయించుకోవాలని బలవంతం చేస్తారు. యేసు ప్రభు యొక్క నామం ఇక్కడ ఉండాలా, అపవాది యొక్క నామం ఎక్కడ ఉండాలో నిర్ణయించుకోవలసినటువంటి కఠినమైనటువంటి పరిస్థితులు వస్తాయి. ఈ నామము ఒకవేళ క్రైస్తవుడుగా ఉండి నేను తిండి తినలేకపోతే బ్రతకలేను, ఈ కష్టాన్ని భరించలేను అని ఆ మహాశ్రమల కాలంలో ఒకవేళ ఎవరైనా అనుకొని నాకు యేసు వద్దు, ఆ ముద్రేదో నా ముఖం మీద వెయ్యండి, నా కుడి చేతి మీద వేసేయండి అని అనుకుంటే, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మహాశ్రమల కాలంలో వారు తీవ్రమైనటువంటి ఇబ్బందిని ఎదుర్కొంటారు. వారికి చెడ్డ పుండ్లు పుడతాయి, చనిపోదామన్నా చనిపోలేరు, తీవ్రమైనటువంటి బాధ పొందుతారు. అంతేకాకుండా యేసు ప్రభు నామానికి బదులుగా ఒకవేళ 666వ ముద్ర లేదా ఆ మృగము యొక్క నామము నొసటి మీద వేసుకుంటే వాడు నిత్య నరకాగ్నిలోనికి వెళ్ళిపోతాడు. అగ్నిగంధకములతో మండే ఆ గుండములోనికి వాడు తోయవేయబడతాడు. మనము దేవుని యొక్క నామము గురించి ఆలోచన చేస్తున్నాం. దేవుని యొక్క నామము పెట్టబడినటువంటి ప్రజలు మనము అనే విషయం గురించి ఆలోచన చేస్తున్నాము. ఎప్పుడైతే యేసుక్రీస్తు యొక్క రక్తంలోనికి వచ్చామో, యేసుక్రీస్తు యొక్క రక్షణలోనికి వచ్చామో, మనకు రెండు పేర్లు ఉంటాయి. ఒకటి మన పేరు, ఈ పేరు అక్కడ జీవగ్రంథంలో రాయబడి ఉంటుంది. ఇంకొక పేరు దేవుని నామము మనకి పెట్టబడి ఉంటుంది.